శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లోకకళ్యాణ సిద్ధ్యర్థం సమస్త శత్రుపీడా పరిహారార్థం లోక కళ్యాణ సిద్ధ్యర్థం
హలో అన్న, ఈ విజువల్స్ రికార్డ్ చేస్తావా?
సమస్త సనాతన ధర్మ శత్రు నాశనార్థం శ్రీ పరమేశ్వరానుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం సమస్త సనాతన ధర్మ స్థిరత్వ సిద్ధ్యర్థం అన్యోన్య బ్రాహ్మణ మహాయన యథాసిద్ధి పరమేశ్వర ప్రీత్యర్థం రుద్రనానాభిషేకాఖ్యం శుభకర్మ కరిష్యామి నమః.
నీ విజువల్స్ అని పెట్టు. ఇది అయిపోయిన తర్వాత డిలే తగ్గించావా? 585 ఉందంట అన్న. 585 ఉందంట, కొద్దిగా డిలే తగ్గించు ఒకవేళ.
లోక కళ్యాణ సిద్ధ్యర్థం సమస్త శత్రుపీడ పరిహారార్థం దుష్టపీడ పరిహారార్థం బ్రాహ్మణ దోష పరిహారార్థం ఓం.
సనాతన ధర్మాన్ని మంట కలిపే మంచు మోహన్ బాబు మంచు విష్ణు. సనాతన ధర్మాన్ని మంట కలిపే మంచు మోహన్ బాబు మంచు విష్ణు. బ్రాహ్మణులు కించపరిచే మంచు విష్ణు. బ్రాహ్మణులు కించపరిచే మంచు విష్ణు. బ్రాహ్మణులు కించపరిచే మంచు విష్ణు.
ప్రపంచ దేశాలన్నింటిలో కూడా భారతదేశం ఒక నుదుటైన సింధూరం లాగా ప్రభాసిల్లుతోంది. సనాతన ధర్మానికి ప్రపంచం మొత్తం మీద భారతదేశమే కేంద్రం. మన నమ్మకాల్లో, సనాతన సాంప్రదాయంలో భారతదేశంలో ఉన్నటువంటి అత్యంత ప్రభావితమైనటువంటి శివాలయాల్లో పంచభూతాత్మికంగా వాయు రూపలింగంగా ఉన్నటువంటి శ్రీకాళహస్తీశ్వర స్వామి చాలా పవిత్రత. ప్రత్యక్షంగా మనకి ప్రతిరోజు సూర్యనారాయణ మూర్తి కనిపిస్తాడు. మన స్వామివారి యొక్క గర్భాలయంలో స్వామివారి యొక్క విగ్రహం నుంచి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు వస్తుంటే దీపాలు కదులుతూ ఉంటాయి. అత్యంత ప్రభావితమైనటువంటి స్వామివారి యొక్క పాత్రని రూపకల్పనలో స్వామికి పరిపూర్ణమైనటువంటి మూఢభక్తుడైనటువంటి కన్నప్ప యొక్క రూపానికి, అతని భార్యకి సంబంధించినటువంటి రూపాల్ని కూడా నువ్వు వక్రీకరిస్తూ కేవలం ఒక బ్లూ ఫిలింలో వాళ్ళకి లాగా వస్త్రధారణ చేసి మన సాంప్రదాయాల్ని కించపరుస్తూ తీస్తూ ఉన్నటువంటి సినిమాల వల్ల సమాజానికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు? కేవలం మీరు బతకడానికి సంపాదన కావాలంటే మీ కుటుంబాల మీద తీసుకోండి, మీ వంశం యొక్క చరిత్రల మీద తీసుకోండి, సనాతన సాంప్రదాయాలు కానీ ఇప్పటికైనా ఈ ఆలోచన విరమించుకొని మీరు సక్రమైనటువంటి మార్గంలో కనుక పయనం చేయకపోతే మీ సినిమాని ఆడనిచ్చే ప్రసక్తే లేదని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
అంటే కన్నప్ప సినిమా మూవీ రేపు రిలీజ్ అవబోతా ఉంది. దీన్ని మీరు ఎలా అడ్డుకోబోతున్నారు? ఒకవేళ మీరు ఎలాంటి నిరసనలు తెలుపుతారు ఒకవేళ ఇది కనుక వస్తే?
ఇప్పుడు సెన్సార్ సర్టిఫికేట్ ఇంకా ఇవ్వలేదు. కేవలం ఇప్పుడు ఆయన ఒక పబ్లిసిటీ స్టంట్ లాగా ఈరోజు ప్రీ రిలీజ్ ఈవెంట్ను మాత్రమే పెట్టారు. సెన్సార్ సర్టిఫికేట్ రాకుండా ఏ రకంగా చేస్తాడు? కోర్టులో సర్టిఫికేట్ కేసు అనేటువంటిది క్లియర్ అవ్వకుండా సెన్సార్ సర్టిఫికేషన్ అనేది కాదు. అది కాకుండా సినిమా రిలీజ్ అయ్యే ప్రసక్తే లేదు. మేము డిమాండ్ చేస్తుంది ఏంటంటే ఈ పాత్రలు తీసేయండి, ఈ పేర్లు తీసేయండి. పిలక గిలక అనేటువంటి పేర్లు తీయండి. ఎందుకు మీరు బ్రాహ్మణులు కించపరుస్తున్నారు? పిలక మీకేం తెలుసు? ఇది ప్రకృతి సంబంధమైనటువంటి అంశం. ప్రకృతిలోని శక్తిని సముపార్జన చేసి ఒక బ్రాహ్మడు కావచ్చు, బ్రాహ్మడేతు కావచ్చు, ఇవాళ మీకు కనిపిస్తుంది బ్రాహ్మణులు అక్కడే ఉన్నారు. కానీ పూర్వకాలం నుంచి అన్ని జాతుల వారు, అన్ని వర్ణాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు కూడా ఈ పిలకలు ధరించేవాళ్ళు. ఇది ఎంతమందికి తెలుసు? ఈ శిఖ ధరించినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా వారికి తోచినటువంటి మంత్రోపదేశాల ద్వారా శక్తి సముపార్జన చేసి పర్యావరణాన్నంతా కూడా క్రమంగా పెట్టుకున్నటువంటి స్థితిలో ఉన్నది. దీన్ని మీరు ఈ రకంగా గనక ఇంకా ప్రతిఫలంగా దీని మీద గనక నిర్ణయం తీసుకోపోతే, ఎక్కడైతే మీరు థియేటర్లో రిలీజ్ చేయడానికి సిద్ధపడ్డారో ప్రతి ఒక్క థియేటర్లకి తాళాలు వేయడానికి, మేము ధర్నాలు చేయడానికి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇరు తెలుగు రాష్ట్రాల్లో కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
సనాతన ధర్మానికి సంబంధించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా దీనిపై దృష్టి సారించారు. అయితే ఇట్లాంటి సినిమాలపై ఆయనకి ఏమన్నా ఫిర్యాదు చేసే అవకాశం ఉందా రేపటి?
తప్పనిసరిగా చేస్తాం. తప్పనిసరిగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, అట్లాగే ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారికి కూడా వీటినన్నింటి కూడా దృష్టిలోకి తీసుకెళ్ళడం జరుగుతుంది. తప్పనిసరిగా వారి యొక్క పూర్తి సహకారంతో వీటిని పూర్తిగా నియంత్రించే వరకు కూడా మేము పోరాటాన్ని ఆపమని చెప్పి తెలియజేస్తున్నాం.